సైన్ అటండి, సైన్ అట పట్టుకోమని పెన్ను.
Action replay.
నేను అలా చూడండి, పైకి చూడండి అన్నగారు అలాగా. అదండి, అంతే అంతే, అది అంతే అండి. సరిగ్గా కరెక్ట్గా సూటబుల్ పెట్టండి.
టాకింగ్ పాయింట్స్ చాలా బ్రీఫ్గా చెప్పేస్తాను సార్. సింపుల్గా మనకి చాలా ఇమ్మెన్స్ పొటెన్షియల్ ఉంది ఏపీకి. లాస్ట్ 5 ఇయర్స్లోని బడ్జెట్ అలాట్ చేయక సెక్టార్, టూరిజం సెక్టార్ కొద్దిగా వెనకబడ్డది.
జనసేన అనిపించారు.
అది యాక్చువల్గా చాలా పొటెన్షియల్ ఉంది. మేము దీన్ని ఫస్ట్ దీన్ని మేము ఫోకస్ కూడా చాలా బాగా ఉంది, అవి కూడా ప్రమోట్ చేస్తామని చెప్తాను సార్. తర్వాత టూరిజం పాలసీ ఏదైతే ఉందో దాన్ని మనం కొద్దిగా రీవ్యూ చేసి ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ చేస్తామని చెప్పాను సార్. తర్వాత లో హ్యాంగింగ్ ఫ్రూట్ ఇమీడియట్గా నెక్స్ట్ 100 డేస్లో లో ఫిషింగ్, క్యాంపింగ్ ఇవన్నీ కూడా చేస్తాం.
దేవుడి దగ్గర పెట్టు.
మనోహర్ గారు, మనోహర్ గారు, కంగ్రాచులేషన్. మీకు దొరకలేదు.
Take a hug from you, sir. అక్కడి నుంచి డిస్టెన్స్.
మేడం.
నేను వచ్చాను, వెళ్ళిపోదాం.
రండి సార్, రండి sir. Thank you sir. Thank you. Thank you, thank you. అదే మీడియా వెళ్ళిపోతున్నారు మళ్ళీ పాపం. Okay, thank you, thank you. Briefing చేసేస్తాం. అదే అదే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక అద్భుతమైనటువంటి పర్యాటక పరమైనటువంటి వనరులు ఉన్నటువంటి రాష్ట్రం. అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో కానీ ఉన్నటువంటి అటవీ సంపద, అక్కడ ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యాలు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆలయాలు, వీటన్నిటి దృష్ట్యా చాలా అద్భుతమైనటువంటి పర్యాటక శోభను సంతరించుకున్నటువంటి ఈ రాష్ట్రం గడిచిన కొంతకాలంగా, ముఖ్యంగా గడిచిన 5 సంవత్సరాల కాలంలో పూర్తి స్థాయిలో పర్యాటకానికి విఘాతం కలిగించే విధంగా ప్రభుత్వ పాలసీలు ఉండటం వల్ల మనకి వచ్చేటువంటి పర్యాటకులు, ముఖ్యంగా విదేశీ పర్యాటకుల యొక్క శాతం 63% తగ్గిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అదేవిధంగా ఎక్కడైనా సరే పర్యాటక అభివృద్ధి జరగాల్సిన ప్రాంతాల్లో ఒక రూపాయి బడ్జెట్ ఇవ్వకపోవడం వల్ల వాటిని అభివృద్ధి చేసుకునేటువంటి పరిస్థితి లేనటువంటి విధానాలను కూడా మనం చూసాం. ఇవాళ ముఖ్యంగా పర్యాటకం పట్ల కానీ కళల పట్ల కానీ ప్రత్యేకమైన శ్రద్ధ ఉన్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, అదేవిధంగా వీటి పట్ల పర్యావరణ హితమైనటువంటి పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఒక అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మా శాఖ ద్వారా మా అధికారులు మేము కలిసి తప్పనిసరిగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనపరుస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ టూరిజం అంటే రకరకాలుగా టూరిజం విస్తృత స్థాయికి వెళ్ళింది.
అది పర్యావరణ హితమైనటువంటి ఎకో టూరిజం కానివ్వండి, ఆధ్యాత్మిక శోభను సంతరించుకునేటువంటి ఆలయ టూరిజం కానివ్వండి, టెంపుల్ టూరిజం అంటాం అది కానివ్వండి, అదేవిధంగా అడ్వెంచర్ టూరిజం, ట్రెక్కింగ్ లాంటివి, రోప్ వేల్లో చేసేటువంటివి, ఇవన్నీ కూడా అడ్వెంచర్ టూరిజం కానివ్వండి, అదేవిధంగా వాటర్ ఫ్లీట్, ముఖ్యంగా బోట్లు ఏవైతే ఉన్నాయో స్పీడ్ బోట్లు కానీ ఇతరత్ర బోట్ల ద్వారా పర్యాటక శోభను పెంపొందించుకునేటువంటి కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేయటానికి చాలా పొటెన్షియాలిటీ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మనం చూస్తున్నాం, పర్యాటక కేంద్రాలుగా విరాజిల్లాల్సినటువంటి ప్రాంతాలని సొంత ప్రయోజనాల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పర్యాటకానికి ఖర్చు పెట్టవలసినటువంటి నిధుల్ని ఇతరత్రా ఖర్చు పెట్టుకుని వారు ఏదో రకంగా ఎంజాయ్ చేయాలని చేసినటువంటి ప్రయత్నాన్ని కూడా మనం చూసాం. అదృష్టవశాత్తు ఈ రాష్ట్ర ప్రజానీకం వాటి పట్ల సరైనటువంటి గుణపాఠం చెప్పే విధంగా ఎన్నికల్లో తీర్పిచ్చింది కనుక మనం ఆ ప్రమాదం నుంచి కొంత బయటపడగలిగాం. కానీ లేకపోతే ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేయడానికి గత పాలకులు చేసిన ప్రయత్నాలు మనందరికీ తెలుసు. ఇవాళ మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఏ రకాలైనటువంటి ఆలోచనలు కానీ ఏ రకమైనటువంటి అవకాశాలు కానీ పర్యాటకం విషయంలో కానివ్వండి, సాంస్కృతిక విధానాల్లో కానివ్వండి ఉన్నాయో వాటిని ఎక్స్ప్లోర్ చేసి వాటిని సరైన రీతిలో ముందుకు తీసుకెళ్ళి అదేవిధంగా ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా, అదే పక్కన ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా మేము తప్పనిసరిగా కృషి చేస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సినిమాటోగ్రఫీ, ప్రకృతి అందాలతో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళే కాదు, చాలా కాలంగా సినిమా వారికి చాలా అద్భుతమైన లొకేషన్స్ అందించినటువంటి రాష్ట్రం. ఇక్కడ మనం చూస్తే గోదావరి అందాలు, సముద్ర తీర ప్రాంతాలు, కోనసీమ అందాలు, అదేవిధంగా కృష్ణా పరివాహక ప్రాంతం, పెన్నా పరివాహక ప్రాంతం, ఇలా చూసుకుంటే ఒక పక్కన సముద్రం, మరో పక్కన నదులతోటి జీవకళ ఉట్టిపడేటువంటి రాష్ట్రం ఖచ్చితంగా ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి లొకేషన్లో ఉన్నటువంటి రాష్ట్రంగా ఉంది. పాలకులు మంచివాళ్ళైతే, చిత్తశుద్ధి ఉంటే కేరళని మించి మనం కోనసీమని అద్భుతంగా తీర్చిదిద్దట్టు అనేటువంటి మాట మనకు కనబడతా ఉంది. అటువంటి నేపథ్యంలో సినిమా షూటింగ్లకి అనువుగా ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని సినిమాలకి షూటింగ్లకి ఇవ్వడం మాత్రమే కాకుండా ఇక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. దాని ద్వారా చాలామందికి ఉపాధి కల్పించగలుగుతాం, ఆదాయాన్ని పెంపొందించుకోగలుగుతాం. కనుక తెలంగాణలో లాగే ఇక్కడ కూడా స్టూడియోలు నిర్మించాల్సిందిగా, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ సినిమాకు సంబంధించిన ఏర్పరచుకోవాల్సిందిగా నిర్మాతలను కూడా మేము ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. వారందరినీ కూడా ఆహ్వానించి ఇక్కడ ఉన్నటువంటి వనరులు వారికి తెలియజెప్పి తప్పనిసరిగా వాటిని ఉపయోగించుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా, తద్వారా కళలకు, సాంస్కృతిక విధానాలకి, పర్యాటకానికి, సినిమా రంగానికి అన్ని రకాలుగా అనువుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఈ రంగాల్లో అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టడానికి మనందరం కలిసి కృషి చేద్దామనేటువంటి మాటతోటి ఈ శాఖలో ఈరోజు మంత్రిగా మొట్టమొదటి రోజున ఒక ప్రత్యేకమైనటువంటి ఫైల్ మీద సంతకం కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఎండీ గారు చెప్పారు, మనకి ముఖ్యంగా వాటర్ ఫ్లీట్ ఏదైతే ఉందో బోట్ల ద్వారా పర్యాటకం వృద్ధి చెందేటువంటి కార్యక్రమాల్లో భాగంగా రమారమి 2,31,00,000 రూపాయల వ్యయంతో బోట్లని ఏర్పాటు చేసి తద్వారా పర్యాటకాన్ని అభివృద్ధి చేయడానికి వీలుగా ఫైల్ తయారు చేశారు. అది మీద మొట్టమొదటి సంతకం పెట్టాను. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక రంగానికి సంబంధించినటువంటి నిధులే కనుక వాటిని మేము వెంటనే ఇంప్లిమెంట్ చేసి తద్వారా బోట్ల ద్వారా పర్యాటకాన్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా మేము చేపడుతున్నాం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఉజ్వలమైన భవిష్యత్తు ఈ పర్యాటక రంగానికి ఏర్పరచడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తాననేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తూ మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
గత ప్రభుత్వంలో టూరిస్ట్ శాఖలో జరిగిన అక్రమాలపై విచారణ ఏమైనా చేస్తారా?
తప్పనిసరిగా ఇప్పుడు జరిగినటువంటి లోపాలు మొన్న పోలవరం ప్రాజెక్ట్ చూసినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు అన్నారు, లోపాలు జరిగిపోయాయి, వాటిని తిరిగి సరిదిద్దటం ఎలాగనేటువంటి దానికి మనకు చాలా సమయం పట్టేలా ఉందనేటువంటి. అదేవిధంగా అన్ని రంగాల్లోనూ కూడా వీటి కేటాయించిన నిధుల్ని వేరే వాటి ఖర్చు పెట్టి సొంత షోకుల కోసం ఖర్చు పెట్టినటువంటి సందర్భాన్ని మనం చూసాం. దానికి ఇవాళ మనకి ప్రత్యేకమైన ఉదాహరణ ఋషికొండ. ఋషికొండలో కట్టినటువంటి ఆ బిల్డింగ్ చూస్తే చాలా పేదవారు పాపం ఆయన, మేమందరం పెత్తందారులు, ఆయన పేదవాడు. ఆ పేదవాడు కట్టుకున్నటువంటి ఆ ప్యాలెస్ను చూస్తూ ఉంటే కళ్ళు తిరుగుతున్నాయి. దానితోటి ఎవరో చెప్పారు, దానికి ఖర్చు పెట్టిన డబ్బుతోటి ఒక అద్భుతమైన హాస్పిటల్ నిర్మించుంటే పేద ప్రజలకు ఉపయోగపడేది అనేటువంటి మాట చెప్పారు. ఇటువంటి నేపథ్యంలో మేము ఖచ్చితంగా గతంలో చేసిన తప్పులను సరిదిద్దడానికి మేము పూర్తి స్థాయిలో విచారణ చేపడతాం. అయితే కక్ష సాధింపు మాత్రం మా ప్రభుత్వంలో ఉండదు. కక్ష సాధింపు ఉండదు అనేటువంటి మాట అంటే చేసిన తప్పులకి శిక్షలు ఉండవని కాదు. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకి చట్టపరంగా, కక్ష సాధింపుగా కాకుండా చట్టపరంగా శిక్ష ఉండే విధంగా, లేకపోతే ఆ తప్పు మళ్ళీ మళ్ళీ చేసేది అలవాటుగా మారిపోతుంది వారికి. అందువల్ల ఖచ్చితంగా దాని మీద సరిదిద్దడానికి ఏం చేయాలో చేస్తామనేటువంటి మాట తెలియజేస్తున్నాం.
సార్, విజయవాడలో భవానీ ఐలాండ్ డెవలప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ దృష్టికి వచ్చిందా? మీరు దాని మీద
నేను బ్రీఫ్గా మొన్న మా అధికారులతోటి ఎండీ గారితో ఇంటరాక్ట్ అయినప్పుడు వారు చెప్పారు, భవానీ ఐలాండ్ ఒక అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రం ఈ ప్రాంతంలో, దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలనేటువంటి మాట కూడా చెప్పారు. 100కి 100% దాని మీద దృష్టి పెడతాం. ఇటు ఈ విజయవాడ ప్రాంతం, కృష్ణా పరివాహక ప్రాంతం, వైజాగ్ సముద్ర తీర ప్రాంతం, తిరుపతిలో అటవీ ప్రాంతం, వీటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి పర్యాటక శోభను పెంపొందించడానికి కృషి చేస్తాం.
సినిమా వాళ్ళకి రాజధాని ప్రాంతంలో ఏమైనా రాయితీలతో భూములు ఇస్తారా?
లేదా వాళ్ళ సంస్థలు పెట్టుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారా?
2-3 ఆలోచనలు ఉన్నాయండి. నిన్న కూడా నేను పద్మవిభూషణ్ శ్రీ చిరంజీవి గారిని కలవడం జరిగింది. గతంలో ఆయన పర్యాటక శాఖ మంత్రి, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్సీగా ఉన్నాను. నేను వెళ్ళి వారిని కలిసినప్పుడు ఆయన కొన్ని ఆలోచనలు చెప్పారు. అదేవిధంగా సినిమా రంగ ఇతర పెద్దలతో కూడా కలిసి ఆలోచనలు చేసి తప్పనిసరిగా వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తాం. సినిమా రంగాన్ని ఊతమిచ్చే విధంగా ఈ ప్రభుత్వం యొక్క విధానం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా సినిమా రంగానికి చాలా ఊతం ఇచ్చారు. అదేవిధంగా మా అధ్యక్షులైతే ఆయనే స్వయంగా పెద్ద హీరో, ఆయన ఆధ్వర్యంలో కూడా ఇద్దరు కలిసి మంచి ఆలోచనలు చేస్తారు. వాటిని ఇంప్లిమెంట్ చేస్తాం ఖచ్చితంగా.
సార్, విశాఖలో రామానాయుడు స్టూడియో మధ్యలో ఆగిపోయింది కదా, దాని డెవలప్మెంట్ మీద ఏమన్నా?
ఆ లాజిస్టిక్స్ ఎలా ఉన్నాయి, లేకపోతే దాని వైబిలిటీ ఎలా ఉందనేటువంటిది కూడా చూడాల్సిన అవసరం ఉంటుందండి. ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి సహకారం అయితే పూర్తిగా ఇస్తాం. కాకపోతే అది ఎంత మేరకు వాళ్ళు ముందుకు వెళ్తారనేటువంటిది ఆయా పెట్టుబడిదారులను బట్టి ఉంటుంది. రామానాయుడు స్టూడియో ఆ విషయంలోనే వాళ్ళు ఏం చేస్తారో, ఎలా ముందుకు వస్తారో చూస్తాం.
సినిమా వాళ్ళ షూటింగ్లకి ఇక్కడ పర్మిషన్కి ఇబ్బందులు అవుతున్నాయని అంటున్నారు. అంటే అప్లై చేస్తే రోజుల తరబడి పర్మిషన్ ఇవ్వటం లేదు. మీరు సింగిల్ డే అయినా లేదా తక్కువ టైంలో పర్మిషన్స్ ఏమైనా ఇవ్వగలుగుతారా?
గతంలో ఎప్పుడూ కూడా సినిమా షూటింగ్లకి పర్మిషన్లు వెంటనే ఇచ్చేటువంటి విధానమే ఉంది. అయితే ఇప్పుడు 5 సంవత్సరాల కాలంలో అది కూడా పడకేసినట్టుంది. అయితే మేము మాత్రం పూర్తి స్థాయిలో సహకారం అందిస్తాం. సహకారం అందించడం మాత్రమే కాకుండా ఇంకా బాగా వాళ్ళకి ఫెసిలిటీస్ ఇచ్చే విధానాన్ని కూడా మేము చేపడతాం. Thank you అండి.
Right sir, one second, congrats.
అవునండి.